అయన భూస్వాముల బంధువే. RAITHU BANDHU సంక్షేమ పథకమా? లేనిది ఉన్నట్లు చెప్పడంలో KCR ను మించిన నాయకుడే లేడు. అరచేతిలో వైకుంఠం, చిటికెల పందిరి, అవినీతి పురాణం, పచ్చి బూతులు, గురువింద నీతులు. ఆయన నోరు తెరిస్తే మూడు కాళ్ల సిద్ధాంతం నిజమని నిరూపించగల సమర్థుడు. లోపభూయిష్ట పథకాలలో KCR మానసపుత్రిక RAITHU BANDHU ఒకటి. TELANGANA రాష్ట్రంలో RAITHU BANDHU గొప్ప పథకమని TRS ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. నిజాలు చెప్పే మీడియా ఛానళ్లను, పత్రికలను తొక్కిపెట్టి మేధావులను చులకన చేసి సర్కార్ జర్నలిజాన్ని పెంచి పోషించారనేది పచ్చి నిజం. దీంతో ప్రజలకు అబద్ధమేదో నిజమేదో తెలియకపోవడంతో KCR ప్రభుత్వం ప్రజాధనాన్ని భూస్వాములకు కడుపు నిండా మేపింది అనేది వాస్తవం. ఇప్పుడు ప్రభుత్వం మారింది. వాములు వేసిన స్వాముల భాగోతం బయటపడుతుంది. రైతు బంధులో KCR స్వార్థ ప్రయోజనాలు దాగి ఉన్నాయా? లేకపోతే గుట్టలకు, చెట్లకు, సాగుకు యోగ్యంగాని భూములకు, చివరికి రోడ్లకు కూడా RAITHU BANDHU ఎలా ఇస్తారు? రాష్ట్రంలో చిన్నా సన్నకారు రైతులు రైతు బంధుతో సాగు చేశారు. కొన్ని ప్రతికూల పరిస్థితుల్లో దిగుబడి రాక అల్లికి అల్లి సున్నకు సున్నా మిగిలింది. పండిన కొద్ది పంటను కటింగ్ పేరుతో మిల్లర్లు దోసిండ్రు. ఇది రైతు బాగుపడ్డట్ట? RAITHU BANDHU సొమ్మును అక్రమంగా భూస్వాములకు మూటలు కట్టి ఇచ్చింది KCR అని రైతులే చెబుతున్నారు. భూమి దున్ననోడు లక్షల రూపాయలు లబ్ధి పొందితే పంట పండించటానికి వేల రూపాయలు లెక్కగట్టిచ్చారు. ఇది రైతు సంక్షేమ పథకం ఎలా అవుతుంది?
చెప్పండి, 10 ఏళ్ళు RAITHU BANDHU ఇచ్చారు KCR, రైతులు చాలా బాగుపడ్డారు అంటారు. రైతులు బాగుపడ్డారా, భూస్వాములు బాగుపడ్డారా?
భూస్వాములు బాగుపడ్డారు. ఎందుకంటే ఉదాహరణ RAITHU BANDHU 100 ఎకరాల లోనికి ఇవ్వబట్టే, 1000 ఎకరాల లోనికి ఇవ్వబట్టే దానివల్ల ఎవరు లాభపడుతున్నారంటే భూస్వాములు లాభపడుతుండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది కాబట్టి ఒక లిమిట్ అనేది పెట్టారు, ఒక 5 ఎకరాల లిమిట్ అని పెట్టారు. చిన్న కారు రైతు కాడికి వెళ్ళి, చిన్న సన్నకారు రైతు కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు సమానంగా డెవలప్ అవడానికి అవుతారు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇప్పుడు వచ్చేసి క్వింటాల్కు 500 బోనస్ కూడా మనకు ఆగస్టు తర్వాత రేవంత్ రెడ్డి గారు మొన్ననే ప్రెస్ మీట్ చెప్పారు, ఇస్తారు.
80,000 పుస్తకాలు చదివిన మేధావి KCR రచించిన ఈ పథకం ప్రారంభం నుంచే రాష్ట్ర రైతాంగంలో నిరసన చర్చ మొదలైంది. ఈ విషయాలన్నీ శాసనసభ్యులు KCR కు చెప్పే ధైర్యం చేయలేదు. గ్రామాల్లో వందల ఎకరాల భూములను కౌలుకిచ్చిన భూస్వాములు పట్నంలో ఏసీ గదుల్లో కూర్చుని లక్షల్లో RAITHU BANDHU తీసుకున్నారు. గ్రామాల్లోకి వచ్చి కౌలు రైతు వద్ద ఎకరానికి 15,000 చొప్పున కౌలు వసూలు చేసుకున్నారని కౌలు రైతులు చెప్తున్నారు. కనుచూపు మేరలో కనిపించే పొలమంతా మా ఊరి దొరదే అన్నట్లు 30 ఏండ్ల కింద నక్సలైట్లకు భయపడి పట్నం పారిపోయిన దొరభూములు సాగులో ఉన్నాయి. సాదా బైనామా కింద నామమాత్రంగా ఇంకొన్ని రైతులు సాగు చేసుకుంటున్నారు. రెవెన్యూ రికార్డుల పరంగా భూములు భూస్వాముల పేరుతోనే ఉన్నాయి. ధరని తీసుకొచ్చిన KCR ప్రభుత్వం దొరల పేరు మీద ఉన్న వందల ఎకరాల భూములకు RAITHU BANDHU కట్టబెట్టింది.
మీకు RAITHU BANDHU వచ్చిందా?
RAITHU BANDHU వచ్చింది సార్.
ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అంటారు RAITHU BANDHU?
5 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది సార్.
KCR ఇచ్చింది బాగాలేదంటారా RAITHU BANDHU?
బాగలేదు అది, ఎందుకంటే పెద్ద ఆసాం భూస్వాములకే పోతుంది తప్ప సరైన అంటే నిజమైన రైతుకు రావడం లేదు అది.
వాళ్ళ దగ్గర 10 ఎకరాలు ఉన్న అతను మామూలుగా కౌలుకు అటు ఇటు వాళ్ళకి ఇస్తుండే కాబట్టి ఆ కౌలు పైసలు కూడా వాళ్ళకి రావడం లేదు. ఆ కౌలు పైసలు పోవట్టే వాళ్ళు RAITHU BHANDHU రావట్లేదు. రెండు విధాలుగా రైతే నష్టపోతుండే తప్ప భూస్వాములే బాగుపడుతారు.
ఇది రైతు సంక్షేమ పథకమా, భూస్వాములకు దోచిపెట్టే పథకమా? ఇందులో కౌలు రైతు ముచ్చట ఏది? రాష్ట్రంలోని కౌలు రైతుల సంక్షేమం కేంద్ర ప్రభుత్వం చూస్తుందా? కౌలు రైతులు TELANGANA కు చెందినవారు కారా? RAITHU BHANDHU KCR సైకో పాలసీకి నిలువుటద్దం అని మేధావులు చెబుతున్నారు. వీటికి తోడు కేటీఆర్ అనాలోచిత మాటలు, వాళ్లకు వచ్చే డబ్బుల గురించి కాదు, పక్క వాళ్లకు వచ్చే డబ్బుల గురించి ఏడుపని రైతులను చులకన చేసి మాట్లాడడంతో రైతాంగం హర్టయ్యారు. RAITHU BHANDHU పేరుతో రాష్ట్ర సంపదను 10 ఏళ్లు KCR ప్రభుత్వం లూటీ చేసిందని రైతులు నమ్ముతున్నారు. ఆయన సామాజిక వర్గంలో ఉన్న భూస్వాములే ఎక్కువ మంది లబ్ధి పొందారు. రైతుల పేరుతో తయారు చేయబడిన RAITHU BHANDHU బడా భూస్వాములకు వరమైంది. 100 మంది భూస్వాములకు ఇచ్చే RAITHU BHANDHU 1,00,000 మంది చిన్న సన్నకారు రైతులకు ఇచ్చే రైతు బంధుతో సమానమని లెక్కలు చెబుతున్నాయి. భూసవరణ చట్టం 1976 ప్రకారం ఒక రైతుకు 56 ఎకరాల మెట్ట భూమి కంటే ఎక్కువ ఉండకూడదు. తరి 26 ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు. ఈ చట్టాన్ని RAITHU BHANDHU అమలులో తుంగలో తొక్కి ఒకే భూస్వామికి వివిధ ప్రాంతాల్లో ఉన్న భూములు అన్నింటికీ RAITHU BHANDHU చెల్లించారు. ఆధార్ కార్డు అనుసంధానం చేసే ప్రక్రియను పక్కన పెట్టారు. ఇది భూస్వాములకు కలిసొచ్చిన అంశం. వ్యవసాయ పరికరాల మీద ఒకప్పుడు ప్రభుత్వాలు సబ్సిడీలు ఇచ్చేవి. కేంద్ర ప్రభుత్వం మినహా రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధును అన్నింటికీ చూపి సబ్సిడీలు ఎత్తేశారు. 5 ఎకరాల లోపు ఉన్న రైతుకు ఎకరానికి 15,000 చొప్పున ఇచ్చి ఆ పైన భూములున్న రైతులకు వ్యవసాయ ఆధునిక పరికరాల మీద సబ్సిడీలు కేటాయించి ఉంటే వ్యవసాయం ఇంకా బాగుండేదని అభిప్రాయాలు రైతులు వ్యక్తం చేసినా వాటిని చులకన చేశారు. రైతుకు అవసరమైన సబ్సిడీలు ఎత్తివేయడంతో ఆధునిక వ్యవసాయం కుంటుపడిపోయిందనే అభిప్రాయాలున్నాయి. రాష్ట్రంలో మొత్తం 60 లక్షల మంది రైతులున్నారు. 2018 ఫిబ్రవరి 8 నుంచి 58 లక్షల రైతులకు RAITHU BHANDHU ఇస్తున్నారు. ఎకరం భూమి ఉన్న రైతులు 18 లక్షల మంది ఉన్నారు. ఎకరం నుంచి 2 ఎకరాల భూమి కలిగిన రైతులు 24 లక్షల మంది ఉన్నారు. 3 నుంచి 5 ఎకరాల భూమి కలిగిన రైతులు 11 లక్షల మంది ఉన్నారు. 5 నుంచి 10 ఎకరాల భూమి గల రైతులు 4,40,000 మంది ఉన్నారు. KCR ప్రభుత్వం RAITHU BHANDHU విషయంలో చెప్పిన గురువింద నీతి ఏంటంటే వందల ఎకరాలున్న భూస్వాములను ఏళ్ల మీద లెక్కబెట్టొచ్చని చెబుతోంది. నిజానికి 25 నుంచి 100 ఎకరాల పైబడి ఉన్న భూస్వాముల సుమారు 1,00,000కు పైగా ఉన్నారు. సరాసరి ఒక్కో భూస్వామి వద్ద 60 ఎకరాల భూమి ఉంటే మొత్తం 60 లక్షల ఎకరాలవుతుంది. 24 లక్షల మంది 2 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇచ్చే RAITHU BHANDHU కంటే ఇది పెద్ద మొత్తమే అవుతుంది. ఇది ఏ రకంగా చూసుకున్నా సంక్షేమ పథకం కాదు. ధరణిలో చూపించినట్లు సాగుకు యోగ్యం కాని వేలాది ఎకరాల భూములకు RAITHU BHANDHU ఇచ్చారు. ఇదంతా ప్రజాధనం లూటీ కాదా? గ్రామాల్లో భూమి కలిగి పట్టణాల్లో ఎంజాయ్ చేస్తున్న రైతులు కాని రైతులను మేపడం కాదా? సెంటిమెంటును రంగరించి అమాయక ప్రజల చెవుల్లో పోయడం, తద్వారా రెచ్చగొట్టి లబ్ధి పొందడం KCR కుటుంబానికి వెన్నతో పెట్టిన విద్య.
వీళ్ల మాయలో పడిన TELANGANA ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ సత్యపూసల పార్టీ అని కాదు, జాతీయ పార్టీలో కాంగ్రెస్కున్నన్ని అవలక్షణాలు ఏ పార్టీకి ఉండవు. కాంగ్రెస్ దుర్మార్గమైన పరిపాలనకు పెట్టింది పేరు. గద్దెనెక్కిన మరుసటి రోజు నుంచే ప్రజలను మీరెవరు అని అడిగే నాయకులున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో TELANGANA కు ద్రోహం చేసిన నాయకులు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. బహునాయకత్వం కోసం వాళ్ళు వాళ్లే కొట్టుకోవడం కాంగ్రెస్ ప్రధాన అవలక్షణం. KCR ప్రతిపక్ష హోదాను సమర్థవంతంగా పోషించకపోతే రాష్ట్రంలో అనేక అనర్థాలు చోటు చేసుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. ప్రజలు ఇచ్చిన పాత్రను పోషించడమే నిజమైన నాయకుల లక్షణం.